అప్పుడే గేట్లెత్తుడు, నీళ్లు కిందికి దుంకుడేంది? పక్క పాత వీడియోనే అనుకునేరు. లేలే, ఇయాల్టిదే. జూరాల ప్రాజెక్ట్ కాడ కృష్ణమ్మ దుంకుడు షురైంది మళ్ళా. 12 గేట్లెత్తే వరకు గింత ముద్దుగా అనిపిస్తాంది. 18 ఏండ్లల్లా గింత జప్పున గేట్లెత్తుడు ఇదే తొల్త. మీది బాజుకు మహారాష్ట్ర, కర్ణాటకల ఆనలు ఇయ్యరమయ్యర దంచే వరకు కృష్ణా నదికి వరద పెరిగింది. 40 రోజుల కిందట ఇగో గిట్లుండే జూరాల. నీళ్లు మొత్తం గుంజి మైదానం అగబడుతుండే. మా ప్రాజెక్ట్ ఎండిపోతట్టుంది, నీళ్ళిడ్సుర్రని కర్ణాటకోళ్ళను బతిమలాడితే బుత్తాన్ని ఇడిచిండ్రు. ఇగిప్పుడు ఆనలు ముందే ఉరికొచ్చేటోరకు దబ్బున్నే నిండిందన్నట్టు. నీళ్ళని చూసి మహబూబ్ నగరు, గద్వాల, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట జిల్లాల రైతులు మస్తు సంబరపడతాండ్రు. ఈడికెళ్ళి సీదా వచ్చి శ్రీశైలం ప్రాజెక్టుల పడితే అది నిండంగానే కిందున్న మన నాగార్జున సాగర్లకు వస్తాయి. కృష్ణమ్మ రువ్వడి చూస్తాంటే ఈ రెండు సుత జల్దిగానే నిండతట్టున్నాయుల్లా.